గత రెండు రోజులుగా రాష్ట్ర శాసనసభలో జరుగుతున్నటువంటి చర్చను మనం గమనంలోకి తీసుకున్నట్టయితే పది సంవత్సరాల్లో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాల్లో కృష్ణా నదీ జలాల విషయం లోపల అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఢిల్లీకి వచ్చి సంతకం పెట్టినటువంటి పేపర్లు తెలంగాణకి ఎన్ని టీఎంసీలు అయితే సరిపోతాయని ఆ రోజు తెలంగాణ ఉద్యమకారుడిగా అంగీకరించిండో ఈ విషయాలు చాలా స్పష్టంగా ప్రజల ముందు ఉంచడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని టీఆర్ఎస్ తిట్టడం, టీఆర్ఎస్ని కాంగ్రెస్ తిట్టడం తప్ప నిజంగా పాలమూరు పట్టణానికి లేదా పాలమూరు జిల్లాకి, వలసల జిల్లా అని పేరు పెట్టినటువంటి పాలమూరుకి న్యాయం చేయడం లోపల పదేళ్ళు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, రెండు సంవత్సరాలుగా పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అయితే మా జిల్లా స్థితిగతులు మారుతాయని ఆశపడిన కాంగ్రెస్ నాయకత్వంలో పాలమూరు పరిస్థితులు కానీ ఏమీ మారలేదు. పది సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి నష్టం ఎంత ఉందో రెండు సంవత్సరాల్లో ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా పాలమూరు జిల్లాకు అంతే నష్టం చేస్తూ ఉన్నారు. వీళ్ళకి విజన్ లేదు. ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అనేటువంటి లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ నదుల అనుసంధానం పేరిట ఒక కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేస్తుంటే వీళ్ళు నువ్వెంత తిన్నావు నేనెంత తినాలి అనేటువంటి పంచాయతీ తప్ప ఈ రాష్ట్ర శాసనసభలో మంత్రి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే ఇలా ప్రతిపక్ష నాయకుడు ఇంకొక ప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాడు. వీళ్ళు ప్రజలని మభ్య పెడతా ఉన్నారు తప్ప వాస్తవంగా పాలమూరు విషయంలో కానీ కృష్ణా జలాల పంపిణీ విషయంలో కానీ నాటి టీఆర్ఎస్కు నేటి కాంగ్రెస్కి మధ్యలో ఏం తేడా లేదు. ఈ రెండు ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటివి. వీళ్ళిద్దరూ కలిసి పాలమూరు జిల్లా ప్రజల్ని వంచిరు, మోసం చేసిర్రు తప్ప అసెంబ్లీలో నిన్న కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి మాట్లాడుతుంటే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల హాజరు చూస్తే కాంగ్రెస్ పార్టీకి పాలమూరు జిల్లాకు చేయాల్సిన న్యాయం పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో తెలుస్తా ఉంది. పట్టుమని ఇరవై మంది ఎమ్మెల్యేలు లేరు నిండు శాసనసభలో. ఇది రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇది దురదృష్టకరం, బాధాకరం. నిండు శాసనసభలో సీరియస్గా చర్చ జరుగుతున్నప్పుడు వ్యక్తిగతమైనటువంటి దూషణలు, నీ కడుపులో అంత కంపు ఉందంటే నీ నోట్లు ఇంత కంపు ఉందని తిట్టుకుంటున్నారు తప్ప కంపును శుద్ధి చేసి రాష్ట్రాన్ని బాగు చేసి పాలమూరికి నీళ్ళు ఎట్లు ఇవ్వాలనే విషయం లోపల ఇద్దరికీ చిత్తశుద్ధి లేదు. భవిష్యత్తులో రెండు సంవత్సరాలు ఆగిన తర్వాత ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేటువంటి భారతీయ జనతా పార్టీ మాత్రమే పాలమూరు ప్రజలకు ఏమైనా న్యాయం చేస్తుంది అనేటువంటి విశ్వాసాన్ని మేమందరం కల్పించదలుచుకున్నాం. కట్ ఆఫ్ చేసి కేవలం సబ్జెక్టు మీద మాత్రమే మాట్లాడితే బాగుంటుందని అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ పెద్దలు ఇద్దరు కూడా ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము హితవు పలుకుతా ఉన్నాం. Thank you.
Patancheru కాన్స్టిట్యున్సీలో ఉన్న ఐదు మున్సిపాలిటీలు మరియు సంగారెడ్డి కాన్స్టిట్యున్సీలో ఉన్న రెండు మున్సిపాలిటీలు అందరూ మున్సిపాలిటీలో ఉన్న గతంలో పోటీ చేసిన వాళ్ళు మరియు కమిటీ మెంబర్స్ అందరినీ ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ మీటింగ్ ముఖ్య అతిథిగా రగన్న గారు, మరి జిల్లా అధ్యక్షులు గోదావరి గారు, మరియు బీజేపీ కుటుంబ సభ్యులు అందరూ, అదేవిధంగా మండల ప్రెసిడెంట్లు, కమిటీ సభ్యులు, ఇన్ఛార్జీలు, పార్టీ ఇన్ఛార్జీలు కూడా వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏ విధంగా కైవసం చేసుకోవాలి, ప్రధానమంత్రి గారు ప్రధాన ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఏమేమి ఇస్తా ఉన్నాం, అమృత్ స్కీమ్లో ఏమేమి ఇస్తా ఉన్నాం, అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస యోజన నుంచి ఏ విధంగా ఉన్నది, ఈ ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో మొన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా ఒప్పుకోవడం జరిగింది. తొమ్మిది వందల కోట్లు మార్చి లోపల ఎలక్షన్ పెడితేనే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి, అందుకోసానికి ఎలక్షన్ పెట్ట పెట్టడం జరుగుతుందండి. యువత ఏదైతే ఉందో ఫార్టీ పర్సెంట్ యువత మన తెలంగాణలో ఉంది. ఈ ఫార్టీ పర్సెంట్ యువత ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు బీజేపీ ఆకర్షితులై, ఎందుకంటే అవినీతిని దూరం చేసి అవినీతిని దూరం చేసిన పార్టీ ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎప్పుడైతే అవినీతిని దూరం చేసినామో అభివృద్ధికి ముందుకు పోవడానికి ఆస్కారం ఉంది. ఈ అవినీతితోనే అభివృద్ధి అంతమంది రాష్ట్రంలో ఏదైతే గత పార్టీ అయినా ఇప్పుడు పాలించే కాంగ్రెస్ పార్టీ అయినా మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడ ఏ మున్సిపాలిటీకైనా ఎక్కడ నిధులు ఇచ్చిన దాఖలాలు లేవు. ఈ విధంగా చూస్తే రెండు సంవత్సరాల నుంచి ఎక్కడ తగ్గటువంటి కూడా వేసిన దాఖలాలు లేవు. అందుకోసానికే భారతీయ జనతా పార్టీ వైపు చాలా మంది మొగ్గు చూపుతా ఉన్నారు. ఈ ఐదు మున్సిపాలిటీలైనా రెండు మున్సిపాలిటీ సంగారెడ్డి అయినా మేము కైవసం చేసుకుంటాం. ప్రజలు మా వైపు ఉన్నారు. మొన్నటికి మొన్న కూడా మేము సర్పంచ్ ఎలక్షన్లో వార్డు మెంబర్లు అయితే కొన్ని వేల మంది గెలవడం జరిగింది. ఎడ్యు ఎడ్యుకేటెడ్ కూడా దాన్ని గెలిపడం జరిగింది. ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందాలంటే భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని సాహసాలు ఆడుతున్నారు. భారతీయ జనతా పార్టీ సాహసాలు ఆడుతున్నారు. ఇది కైవసం చేసుకోవడానికి ప్రిపరేటరీ మీటింగ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని ఓట్ల పరంగా ఏవైతే ఉన్నాయో చాలా అవకతవకలు ఉన్నాయి. అవన్నీ కూడా కలెక్టర్ గారికి అవసరమైతే స్టేట్ ఎలక్షన్ కమిటీ కాంప్లైంట్ ఇవ్వడానికి రేపు ఎట్టి పరిస్థితుల్లో జిల్లా ఆధ్వర్యంలో, జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో కలెక్టర్ గారు కూడా ఒకటి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఏ ఏ విధంగా అయితే భారతీయ జనతా పార్టీ పటిష్టంగా పట్టుదలతోని ముందుకు పోతా ఉన్నది, ఏడు మున్సిపాలిటీని గెలుచుకోవడానికి ఎజెండాగానే ఈరోజు మీటింగ్ వేయడం జరిగింది. ఈ మీటింగ్తోనే ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తామని బాగా నమ్మకంతో ముందుకు పోతాం.
మొన్న సర్పంచ్ ఎలక్షన్స్ ఏవైతే జరిగినాయో తెలంగాణ రాష్ట్రంలో, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికంగా మేము గెలిచినామని కానీ బీఆర్ఎస్ పార్టీ సెకండ్లో మేమున్నామని కానీ అనుకుంటే అది తప్పు అని చెప్పి మేము చెప్తున్నాము. ఎందుకంటే ఈరోజు అధికారంలో ఉన్న పార్టీ గతంలో ఎనభై పర్సెంట్ ఉంటే ఇప్పుడు అరవై పర్సెంట్కి పడిపోయింది అంటే తెలంగాణ రాష్ట్రం రాష్ట్రాన్ని అధికార పార్టీని ప్రజలు నమ్మలేదు అనే దానికి నిదర్శనం అది. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒక నూట యాభై మంది సర్పంచులు ఉన్నటువంటి పార్టీ ఈరోజు వెయ్యి మంది సర్పంచులను గెలుచుకొని ఈరోజు గ్రామాలల్లో కూడా సర్పంచులను మరి భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుందంటే ఈరోజు తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ బలపడుతుంది అనడానికి నిదర్శనం గ్రామ సర్పంచుల కాడికెళ్ళే మొదలైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ గ్రామ సర్పంచులే కాదు, రాబోయే రోజులలో కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్మన్లు, జిహెచ్ఎంసీలో కార్పొరేటర్లను అన్నిటిని కూడా కైవసం చేసుకొని రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ ప్రెస్ మీట్లో ఉన్నటువంటి పెద్దలు ఎంపీ రఘునందన్ అన్న గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు ఉన్నారు. మరి ముందుగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.